ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు జిల్లా ఉపాధి కార్యాలయం సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం కనిగిరి పట్టణంలోని GC and YPN MNM degree కళాశాలలో భర్తీ ప్రాతినిధ్యంతో జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాలో టెక్ మహీంద్రా, కామెల్క్ software solutions limited, flax tech solutions, Brahmasai educational society, master minds దాదాపు 14 ప్రముఖ సంస్థలు పాల్గొన్నాయి. జాబ్ మేళా ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి జె రవితేజ యాదవ్ హాజరై ప్రభుత్వ కార్యక్రమాలను వివరించారు. యువత స్కిల్ డెవలప్మెంట్ టేకప్ చేసి అవకాశాలను వినియోగించుకోవాలని సూచించారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న 142 మంది నిరుద్యోగ యువతలో 63 మంది వివిధ కంపెనీల్లో ఉద్యోగాలకు ఎంపికయ్యారు. ఇది యువతలో ఉత్సాహాన్ని నింపిందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో GC and YPN degree కళాశాల correspondent Eluru Subbarao, Sheikh Basha, placement officer D Ramesh Babu, young professional employment exchange ప్రతినిధులు, ఏపీఎస్ఎస్టీసీ సిబ్బంది మరియు కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు. జాబ్ మేళా ద్వారా ఎన్నో కుటుంబాల ఆశలకు దారితెరిచిన జీసీ అండ్ వైపీఎన్ కళాశాల వేదికగా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కీలకంగా నిలిచింది.
6 మంత్స్ పాటు మీరు టెక్నాలజీ మీద కూర్చొని 100% మీరు కనుక కష్టపడితే మీరు వెతకాల్సిన అవసరం లేదండి. జాబ్ కంపెనీసే మీ దగ్గరికి వచ్చేస్తాయి. నేను రైట్గా చెప్పానని అనుకుంటున్నాను. కంపెనీస్ కావాల్సింది టెక్నికల్ ప్రాక్టికల్ నాలెడ్జ్ కాదు. Technical practical real time experience అర్థం చేసుకోండి, ఓకేనా? So all the best. So డెఫినెట్గా మీరందరూ కూడా వచ్చినటువంటి 15 కంపెనీస్ని ఇంటర్వ్యూ ఫేస్ చేయండి. మీ స్కిల్ని బేస్ చేసుకుని వచ్చిన ఆపర్చునిటీని మాత్రం మిస్ చేసుకోవద్దు. అది శాలరీ ఉన్నా, తక్కువ ఉన్నా, ఎక్కువ ఉన్నా, మీకు ఇంటర్న్షిప్ ఇచ్చిన, whatever it may be, first of all you should use first opportunity from your side. That is also one of the beautiful opportunity.
ప్రతినిధులు ఒకరు మీరు రండి సార్.
రావా?
సార్ రాము గారు మీరు రండి, సృజన్ గారు, సమీర్ గారు, at the same time Future IT Solutions నుంచి, నుంచి, అదేవిధంగా ఈనాడు వాళ్ళు, అదే టెక్ మహీంద్రా ఆయన శ్రీనివాస్ గారు.
రా మరి. ఆ? వచ్చాడు వచ్చాడు.
ఆ తర్వాత నెక్స్ట్ మనకి ఏపీ మిడ్ వెస్ట్ గ్రానైట్ వాళ్ళు వచ్చున్నారమ్మా. వీళ్ళకి మనకి చీమకుర్తిలో ప్లేస్మెంట్ ఇస్తారు. Multiple vacancies. Sameer గారు రండి సార్, రండి కోరుతున్నాం సార్. అదేవిధంగా మాకు ఎప్పుడు సపోర్ట్ చేసే కాలేజీ యాజమాన్యం MNM degree college correspondent గారు సార్ని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన వైపీ యంగ్ ప్రొఫెషనల్ రమేష్ గారు, అదేవిధంగా టెక్ మహీంద్రా
టోటల్ మిడ్వెస్ట్ లిమిటెడ్ నుంచి
జిఎం హెచ్ఆర్ అంటే హెడ్ హెచ్ఆర్. సో మాకు మిడ్వెస్ట్ లిమిటెడ్ కింద గ్రానైట్ ఉంది, క్వార్ట్జ్ ప్రాసెసింగ్ యూనిట్ ఉందండి. గ్రానైట్ యూనిట్స్ చీమకుర్తిలో రెండు యూనిట్స్ ఉన్నాయి మాకు. చీమకుర్తిలోనే రెండు యూనిట్స్ ఉన్నాయి. ఆ రెండు యూనిట్స్లో కూడా రిక్వైర్మెంట్ ఉంది. తర్వాత ఒంగోలు దగ్గర సెజ్లో క్వార్ట్జ్ యూనిట్ ఉంటుంది, క్వార్ట్జ్ ప్రాసెసింగ్ యూనిట్, అక్కడ కూడా రిక్వైర్మెంట్స్ ఉంది. సో మాకు ఒంగోలులో కానీ అక్కడ కానీ మా రిక్వైర్మెంట్ ఏంటంటే ఐటీఐ చదువుకున్న వాళ్ళు, ఫిట్టర్స్, వెల్డర్స్, ఎలక్ట్రీషియన్స్, ఆల్మోస్ట్ ఒక 30 పొజిషన్స్ మాకు అవసరం ఉంది రెండు యూనిట్స్లోని, మూడు యూనిట్స్లోని. తర్వాత fresh graduates with computer knowledge, plus మా క్వార్ట్జ్ యూనిట్లో బిఎస్సి కెమిస్ట్రీ ఉన్నవాళ్ళు ల్యాబ్ అసిస్టెంట్స్గా కూడా కావాల్సి ఉంటుంది. సో ఈ రిక్వైర్మెంట్స్ ఎవరున్నా సరే మమ్మల్ని వచ్చి కలవచ్చు. కలిసి మీ యొక్క రెజ్యూమ్ మాకు ఇస్తే తర్వాత యూనిట్స్కి ఒకసారి పిలుస్తాము. యూనిట్స్కి వచ్చిన తర్వాత యూనిట్స్ కూడా మీరు చూసుకోండి. మీరు జాబ్ చేసే లొకేషన్ కూడా మీకు ఇంపార్టెంట్. కొంతమంది ఏంటంటే ఇక్కడ ఎంత ఉత్సాహంగా వస్తారో తర్వాత పిలిస్తే యూనిట్స్కి రారు. గతంలో 2-3 జాబ్ మేళాల్లో కూడా మేము గమనించాం. ఎక్కడ వచ్చినా ఇక్కడ కొంచెం ఎంత ఉత్సాహంగా వస్తారో తర్వాత పిలిచినప్పుడు యూనిట్కి రారు. మీరు యూనిట్ వచ్చి కూడా చూసుకోండి. ఎందుకంటే మాకు 2-3 యూనిట్స్ ఉన్నాయి. చీమకుర్తిలో 2 యూనిట్స్ ఉన్నాయి. తర్వాత సెజ్, గుళ్ళాపల్లి సెజ్ ఒంగోలులో ఒక యూనిట్ ఉంది. ఒంగోలులోని యూనిట్ ఏమో క్వార్ట్జ్ ప్రాసెసింగ్ యూనిట్, అక్కడేమో బీఎస్సీ కెమిస్ట్రీ వాళ్ళు కావాలి, ఐటీఐ వాళ్ళు కూడా కావాలి. సో మీరు రెజ్యూమ్ ఇచ్చిన తర్వాత మేము పిలిచినప్పుడు యూనిట్కి వచ్చి మళ్ళీ ఒకసారి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో మీకు ట్రైనింగ్ కూడా ఇనిషియల్గా మేమే కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ట్రైనింగ్ పీరియడ్లో కూడా మీకు మినిమం 50,000 ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఆ మిషనరీ మీద తర్ఫీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో సిన్సియర్గా జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీకు వచ్చి మా యూనిట్ విజిట్ చేస్తే మీకు ఖచ్చితంగా ఆపర్చునిటీ ప్రొవైడ్ చేయగలం. సో నేను చెప్పిన క్వాలిఫికేషన్స్, రిక్వైర్మెంట్స్ ఉన్న వాళ్ళందరూ కూడా మీ రెజ్యూమ్స్ మాకు ఇవ్వండి. మాకు ఇచ్చిన తర్వాత మీరు పిలిచినప్పుడు యూనిట్కి రండి. యూనిట్కి వచ్చి యూనిట్ కూడా చూసుకోండి. ఎందుకంటే మీకు జాబ్ లొకేషన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ ఎంత ఉత్సాహంగా వస్తున్నారో తర్వాత పిలిస్తే ఎవరు రావట్లేదు. నేను 2-3 జాబ్ మేళాలకు కూడా వెళ్ళాను. వచ్చినప్పుడు ఇక్కడ చూపిస్తున్నంత ఉత్సాహం తర్వాత యూనిట్ రావట్లేదు, పిలిస్తే రావట్లేదు. దయచేసి యూనిట్స్ కూడా వచ్చి మీరు యూనిట్స్ కూడా చూసుకొని, మీరు జాబ్ చేయాల్సిన లొకేషన్ కూడా చూసుకొని ఇంట్రెస్ట్ అయితే ఖచ్చితంగా మీరు మీ కెరియర్ని మా కంపెనీతో స్టార్ట్ చేయమని కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you sir.
ఒకటి ఏపీఐ, రెండు ఫార్ములేషన్. ఏపీఐ అంటే ఏంటంటే యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్స్. అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి డిసీజ్ వస్తే ఆ డిసీజ్ని ఎలా క్యూర్ చేయాలి అనేది ఒక అనాలిసిస్ చేసి R&D ద్వారా, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ద్వారా సర్టైన్ డ్రగ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయాలి, ఏ రా మెటీరియల్ ఎక్వైర్ చేసుకోవాలని అనాలిసిస్ చేసి ఆ రా మెటీరియల్ ఎక్వైర్ చేసుకొని through machinery equipments like boilers కానీ, మిక్సర్స్ కానీ, రియాక్టర్స్ కానీ, ఇట్లా డిఫరెంట్ ల్యాబొరేటరీ ఎక్విప్మెంట్స్ యూజ్ చేసుకొని మనం డ్రగ్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. ఎవరైతే pharmacy background and chemistry background వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీనికి ఐడియా ఉంటుంది దీని గురించి. ప్రజెంట్ హైరింగ్ అనేది MSc chemistry and any graduation, ITI and inter వాళ్ళని తీసుకుంటున్నాం.
ఐటీఐ వాళ్ళనైతే అప్రెంటిస్షిప్ ఎవరైతే కంప్లీట్ చేయలేదో వాళ్ళకి అప్రెంటిస్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ఐటీఐ వాళ్ళకి 13,000 శాలరీ అండ్ అకామిడేషన్ అనేది ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇంటర్ వాళ్ళకైతే అప్రెంటిస్ రోల్ తీసుకొని 15,000 salary plus accommodation and duty టైమింగ్స్లో food. And వాళ్ళకి డిగ్రీ అనేది ఒక రెనౌడ్ యూనివర్సిటీ ద్వారా కంపెనీ చదివిస్తుంది డిగ్రీ కంప్లీట్ అయ్యేదాకా. నెక్స్ట్ ఎంఎస్సి వాళ్ళకైతే క్యూఏక్యూసీ డిపార్ట్మెంట్స్ అనేవి అలాట్ అవుతాయి. అండ్ ఎనీ గ్రాడ్యుయేషన్ వాళ్ళకి బీఏ కానీ బీకామ్ కానీ బీఎస్సీ వాళ్ళకి మేజర్గా కెమిస్ట్రీ వాళ్ళకి ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ అనేది అలాట్ అవుతుంది. వర్క్ లొకేషన్ వచ్చేసరికి హైదరాబాద్ కాజీపల్లి, బొంతపల్లి అండ్ చౌటుప్పల్ లొకేషన్స్లో ఉంటాయి, near by Hyderabad. Okay, further details కోసం నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు ఇంటర్వ్యూ ప్యానల్లో. Thank you for giving this opportunity.
నేను ఫ్యూచర్ IT solution నుండి వచ్చాను. సో మా కంపెనీ వచ్చేసరికి వెండార్షిప్ కంపెనీ. సో మేము ఇవాళ దగ్గర దగ్గర 13 కంపెనీస్కి మేము వెండార్షిప్ చేస్తున్నాము, వాటిని రిప్రజెంట్ చేస్తున్నాము. మాకు వచ్చేసరికి ఐటీఐ, 10th, inter, degree మొత్తం ఈ నాలుగు తీసుకుంటాం. సవరల్ కంపెనీస్ తీసుకుంటాం. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా కిచెన్ క్యాబిన్ దగ్గరికి వస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్ డీటెయిల్స్ ఇస్తాము అండ్ మోర్ ఓవర్ కంపెనీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో అక్కడ డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? Thank you.
Thank you sir. అదేవిధంగా బ్రహ్మసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ నుంచి రాము గారు వచ్చున్నారు.
నా పేరు రాము. యాక్చువల్గా మేము తెలంగాణ, ఏపీ ఈ రెండు స్టేట్లను ఆల్మోస్ట్ ఒక 600 స్కూల్స్కి ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ఇస్తున్నాం. బేసిక్గా మాది స్కూల్ టీచర్స్ని పంపించే ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ఉంటాయి.
మౌత్ దగ్గర పెట్టుకోండి.
మీ దగ్గరలో, అంటే మీరు ఉండే ఊరికి దగ్గరలోనే ఒక మంచి శాలరీ తోటి జాబ్ కావాలి అంటే 100% మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. బట్ 100% మీకు కమ్యూనికేషన్ ఉండాలి. కమ్యూనికేషన్ అంటే it is not nothing but English. Telugu అయినా సరే, ఏదైనా మీరు మీకు తెలిసింది అవతల వాళ్ళకి చెప్పగలిగిన నాలెడ్జ్ ఉంటే మాత్రం మేము 100% ప్లేస్మెంట్ ఇస్తాం. ఇంగ్లీషే ఉండాలన్న రూల్ ఏం లేదు. కాకపోతే నా రిక్వెస్ట్ ఏంటంటే, don't take an one of the ఆప్షన్గా మాత్రం చూడొద్దు. టీచింగ్ సైడ్ రావాలని ఒకే అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి. ఎందుకంటే మీకు టైం వేస్ట్, మాకు టైం వేస్ట్. టీచింగ్ సైడ్ రావాలనుకునే వాళ్ళు మాత్రమే మా దగ్గరికి రండి. 100% మీ దగ్గరలో ఉన్న ప్లేసెస్కి, అంటే మీరు ఎక్కడికో లాంగ్ వెళ్ళాల్సిన అవసరం లేదు. నియర్ బై ఒంగోలు కానీ, చీమకుర్తి కానీ, లేదా కనిగిరిలో ఒక 2 వేకెన్సీస్ ఉన్నాయి. మాతో కొన్ని స్కూల్స్ అగ్రిమెంట్ అయి ఉంటాయి, లైక్ వెండర్, వాళ్ళ దగ్గరికి మేము ఫ్యాకల్టీని పంపిస్తూ ఉంటాం. సో ఇప్పుడు రీసెంట్గా మేము నాగార్జున డిగ్రీ కాలేజీలో జరిగిన దాంట్లో ఆల్మోస్ట్ 80 మెంబర్స్ ప్లేస్మెంట్ ఇస్తే ఒక 15 మెంబర్సే జాయిన్ అయ్యారు. వాళ్ళలో ఒక స్టూడెంట్కి 17,000 తోటి ఫ్రెషరే తను, 17,000తో ఒంగోలులోనే మేము ఒక ఆపర్చునిటీ చూపించాం. వాళ్ళ బ్రదర్ లేకపోతే ఎవరో ఫ్రెండ్ 20,000 వస్తుంది, ఎందుకు తొందరపడుతున్నావు అని చెప్తే 3 మంత్స్ దాదాపు అయిపోయి కూడా 1 మంత్ అయింది కదా, 1 మంత్ నుంచి తను జాయిన్ కాకుండా అలానే ఉండిపోయింది. రైట్ నా వేకెన్సీస్ అన్ని అయిపోయినాయి. ఇప్పుడు వచ్చి 15,000 నేను పర్లేదు సార్, నేను జాయిన్ అవుతాను అంటుంది. సో అలాంటి డెసిషన్స్ మీరు ఒక 6 మంత్స్ ప్లీజ్ Don't mind your salary, experience గానే చూడండి. ఆ తర్వాత మీకు టాలెంట్ వస్తే, ఇదే కనిగిరిలో 11 ఇయర్స్ బ్యాక్ 30,000 తీసుకున్నాను ఇక్కడే శ్రీ చైతన్యలో ప్రిన్సిపల్గా. I have no English medium background, just because of our talent అంతే. ఎప్పుడో 2012 నుంచి 14 వరకు ఇక్కడే నేను శ్రీ చైతన్యలో ప్రిన్సిపల్గా వర్క్ చేశాను. అప్పుడే నా శాలరీ దాదాపు 30,000 ప్లస్ ఉండేది. సో ఎప్పుడైనా సరే ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియం ఇది కాదు, మనకి టాలెంట్ ఉండాలి, ఆ టాలెంట్ ఎక్స్ప్రెసింగ్ క్యాపబిలిటీ ఉండాలి. Thank you, all the best.
Thank you sir. అదేవిధంగా
ఇది చెన్నై లొకేషన్. మనకి స్పీకింగ్ అంటే బీపీఓ కంపెనీ అన్నమాట. ఇది not IT company, non IT అన్నమాట. మీకు వచ్చేసి లాంగ్వేజెస్ బట్టి తీసుకుంటారన్నమాట. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఆ త్రీ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళనే తీసుకుంటారన్నమాట. ఓన్లీ త్రీ లాంగ్వేజ్, తెలుగు, ఇంగ్లీష్ వస్తే తీసుకుంటారన్నమాట. ఈ త్రీ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ రౌండ్ ఉంటుంది. సెకండ్ రౌండ్ అనేది మీకు ఆన్లైన్ లో ఉంటుంది. అది అన్ని ఇన్ఫర్మేషన్ చేస్తాం. రిమైనింగ్ డీటెయిల్స్ అని కౌంటర్ దగ్గర చెప్తాం అన్నమాట. ఇది కాకుండా మనకి అనదర్ టూ కంపెనీస్ ఉన్నాయన్నమాట. స్నైడర్ ఎలక్ట్రికల్స్ అని మనకి ఎలక్ట్రికల్ స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి కదా, అది హైదరాబాద్ లొకేషన్ లో ఉంటుంది. శాలరీ వచ్చి 17,000 ఉంటుంది. టేక్ హోమ్ వచ్చి 13,800 అన్నమాట. ఇది మేల్ ఫీమేల్ ఇద్దరు తీసుకుంటారు. మినిమం క్వాలిఫికేషన్ 10th, inter, degree. అయితే దీంతో పాటు మీరు మీ ఫైనల్ డిగ్రీ టీసీ అను సర్టిఫికేట్స్ చూపించాలన్నమాట కంపెనీలో. ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది హైదరాబాద్ లొకేషన్ ఉంటుంది. దాంతో పాటు టాటా ఎలక్ట్రానిక్స్ అని చెప్పేసి మనకి బెంగళూరు లొకేషన్ లో ఉంటుంది అనమాట. ఇది ఓన్లీ ఫర్ ఫీమేల్స్ తీసుకుంటారు. ఆ వీళ్ళకి కూడా శాలరీ అనేది 17,000 దాకా ఉంది. టేక్ హోమ్ 15,000 దాకా వస్తుంది. ఈ Schneider company, Tata electronics two shifts ఉంటాయి అన్నమాట. ఏబిసిసి మూడు షిఫ్ట్లు ఉంటాయి అన్నమాట. ఏ షిఫ్ట్ అంటే మార్నింగ్ 6 నుంచి ఆఫ్టర్నూన్ 2 వరకు ఉంటుంది. బి షిఫ్ట్ అంటే ఆఫ్టర్నూన్ 2 నుంచి నైట్ 10 వరకు ఉంటుంది. సి షిఫ్ట్ అంటే నైట్ 10 నుంచి మార్నింగ్ 6 దాకా ఉంటుంది. Thank you for all.
మనకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా డిఎస్డిఓ గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
అందరికీ నమస్కారం. Good afternoon all. I'm Raviteja, District Skill Development Officer. First of all, I thank all the HRs, officials dates తీసుకొని, వాళ్ళ కన్ఫర్మేషన్స్ తీసుకొని, అందరి కంపెనీస్ని, హెచ్ఆర్స్ని మాట్లాడి వాళ్ళందరినీ ఒక చోటకు చేర్చాలంటే అది చాలా కష్టమైన, అంటే I mean కష్టంతో కూడుకొని చేసే ప్రక్రియ. సో నేను వచ్చి ప్రకాశం జిల్లాకి 1 ఇయర్ 3 మంత్స్ అవుతుంది. We conducted lot of drives. నేను ఎక్కువ ఐడెంటిఫై చేసింది ఏంటంటే, హెచ్ఆర్స్ ఎక్కడెక్కడ నుంచి కష్టపడి అందరూ వస్తున్నారు. మా ప్లేస్మెంట్ ఆఫీసర్ సక్సెస్ఫుల్గా వాళ్ళందరినీ తీసుకొని వస్తున్నారు. అయితే ఇక్కడ బ్యాక్లాగ్ ఎక్కడ ఉంటుందంటే, మీరు ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, అటెండ్ అవుతున్నారు. సో మీ యొక్క ఎక్స్పెక్టేషన్ మరి ఎంత ఉంటుందో ఏమో అర్థం కావట్లేదు. బట్ వెళ్ళి జాయిన్ అవ్వట్లేదు. ఫస్ట్ ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నారు, అటెండ్ అయిన తర్వాత మీరు మధ్యలో డ్రాప్ అవుతున్నారు. అక్కడ దాకా ఉన్నారు, తర్వాత వెళ్ళి రెస్పాన్స్ ఉండట్లేదు. సో ఇంటర్వ్యూ అయిన తర్వాత కంపెనీకి వెళ్ళి అయ్యే జాయినింగ్ రిటెన్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఏదైనా సరే అండి, నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, శాలరీని డిపెండ్ చేసుకొని మీరు జాబ్స్ చేయొద్దండి. స్టార్టింగే వేలల్లో 30,000 40,000 ఉండాలి అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దండి. అలా మీకు కావాలంటే you should come through campus placements or ఏదైనా డైరెక్ట్ సాఫ్ట్వేర్ కంపెనీస్ హైదరాబాద్లోనో బెంగళూరులో కంపెనీస్లో నౌకరీలో మీ ప్రొఫైల్ షార్ట్ లిస్ట్ అయ్యి మీరు టెక్నికల్గా and you should be very skillful person. అలా అయితేనే you can expect 50,000 or 40,000 చేశారు. సార్ నేను వచ్చిన వెంటనే ఇంకోటి ఏమడుగుతున్నారంటే, సార్ ప్రతి ఇయర్ ఇలా పెట్టండి సార్, ఇంకా ఇంకా ఎక్కువ కంపెనీస్ అనేది తీసుకురండి, ఇక్కడ ఉన్న పిల్లలందరికీ ఉపయోగపడాలి, కొంత బ్యాక్వర్డ్ ఏరియా కనిగిరి, కొంతమంది బాగుపడ్డా will be very happy sir అని చెప్తున్నారు. Thank you principal గారు, thank you very much for your initiative. Thanks.
Thank you very much sir. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరికీ ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్ వచ్చారో మీ అందరికీ కాలేజీ యాజమాన్యం ఏదైతే ఉందో, కరస్పాండెంట్ సార్ ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఫుడ్ కూడా అరేంజ్ చేశారమ్మా. మీరు ప్రశాంతంగా ఇక్కడ భోజనం చేసి మీరు ఇంటర్వ్యూస్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఈవినింగ్ దాకా మనకు 3 to 4 o'clock దాకా ఇంటర్వ్యూస్ అనేవి ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మాస్టర్ మైండ్స్ వాళ్ళు కూడా మనకి ఆల్రెడీ పొదిలి క్రాస్ అయ్యారు, ఇక్కడ దగ్గర దగ్గరలో ఉన్నారు, ఒక హాఫ్ అన్ అవర్ లో వచ్చేస్తారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా, ప్రతి ఒక్క అన్ఎంప్లాయిడ్ యూత్ కూడా మీరు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు ఏర్పరచుకొని మీరు ఉద్యోగం సాధించి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో.
ఈనాటి జాబ్ మేళా వచ్చిన వారందరికీ గుడ్ మార్నింగ్ ఆహ్వానిస్తూ కొన్ని ముఖ్యమైన విషయాలను గత కొన్ని సంవత్సరాలుగా రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో అనేక జాబ్ మేళాలు పూర్తి స్థాయిలో గొప్పగా విజయవంతమై ఎంతో మంది కనిగిరి నియోజకవర్గ నిరుద్యోగులకు ఉద్యోగాలు లభించడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి గారి సంపూర్ణ సహకారంతో ఈ రోజు కూడా ఈ జాబ్ మేళాను ఎంతో ఘనంగా మన కళాశాలలో ఏర్పాటు చేయడం ద్వారా మరొకసారి నిరుద్యోగ యువతకు సువర్ణావకాశాన్ని కల్పిస్తూ బహుళ జాతీయ కంపెనీలు ముందుకు రావడం ఒక సుపరిణామంగా భావిస్తున్నాను. ఈ మంచి అవకాశాన్ని ప్రతి నిరుద్యోగి పూర్తిగా ఉపయోగించుకోవాలని ఆశిస్తూ ఈ జాబ్ మేళా ఏర్పాటుకు సహకరించిన మన ఎమ్మెల్యే శ్రీ ఉగ్ర నరసింహారెడ్డి గారికి, జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి శ్రీ రవితేజ గారికి, వివిధ కంపెనీ ప్రతినిధులకు, ఇక్కడికి వచ్చిన కార్యవర్గంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఎంత ట్రై చేసినా రావట్లేదు.
మరి ఎల్లుండి ఎగ్జామ్ పెట్టుకుని ఇంటర్వ్యూకి వచ్చేయింది అనమాట. ఏమైనా ప్రిపేర్ అవుతున్నావా? పేపర్ మట్టి చాలా చాలా టఫ్ ఇచ్చాడు. ఎందుకంటే మావిడ సోషల్ నిన్నే రాసి వచ్చింది. అసలుకి మొత్తం
73810411.
Phone number
9182517581.
నీ పేరు?
హెల్ప్ డెస్క్ దగ్గర చేసుకోండి. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ సెలక్షన్ అయితే తర్వాత ఫాలోఅప్ చేయడం కష్టం అవుతుంది. ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాతే కంపెనీస్కి వెళ్ళండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ కూడా బ్యానర్ దగ్గరికి వెళ్ళి డీటెయిల్స్ చూసుకోండి. మీ క్వాలిఫికేషన్ ఏంటి, మీరు ఏ కంపెనీకి ఎలిజిబుల్. మీరు ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు, ground ఫ్లోర్లో కంపెనీస్ ఉన్నాయి. స్టార్టింగ్లోనే డోర్కి బయట స్టిక్ చేసి ఉంది కంపెనీ నేము, చూసుకొని వెళ్ళండి. అందరికీ ఆల్ the best. ఎవరు కూర్చోవద్దు. ఇంకా ఇక్కడ డౌట్స్ ఉన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన వాళ్ళే ఉండండి. రిమైనింగ్ అంతా కూడా కంపెనీస్కి వెళ్ళి పార్టిసిపేట్ చేయండి. మీరు 3-4 రెజ్యూమ్స్ తెచ్చుకోండి.
నేచర్ ఆఫ్ వర్క్ ఒకటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ బట్టి వర్టికల్స్ చేంజ్ అనమాట. ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. రెండు చేసేది బ్యాంకింగ్ సెక్టరే. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి డిపెండింగ్ అపాన్ మన వర్టికల్స్ చేంజ్ అవుతుంది. డిగ్రీ ఉన్నాడైతే ఇన్సైడ్ బ్యాంక్లో చేస్తాడు, డిగ్రీ లేనివాడైతే రీటైల్ మార్కెట్లో చేస్తాడు. చేసే వర్క్ ఒకటే, చేసే పని ఒకటే, జీతం ఒకటే, జీతం ఇచ్చేది ఒకటే, ఒకటే ఇస్తారు, బాగానే తీసుకుంటారు. ఓకేనా? ఇన్సెంటివ్ క్వాలిఫై ఎట్లా అంటే ఫ్రెషర్స్కి మీకు 3 to 5K ఇస్తాం టార్గెట్. అది అచీవ్ అయిన తర్వాత మీకు ఇప్పుడు ఏంటంటే మన incentive ఏంటంటే బ్యాంకింగ్ సెక్టర్లో Incentive ఉంది.
MPS Priyanka.
అది సేల్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న దాంట్లో దేంట్లో కానీ టార్గెట్స్ అంటే టార్గెట్స్ ఉన్నాయి, ఖచ్చితంగా ఇన్సెంటివ్
34068228 28 3228
3 to 8 అంటే 8 2 చేస్తే depending on type of product multiple types of products ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మీకు ముగ్గురు ట్రైనింగ్ తీసుకుంటారు.
94.
ఓకేనా? టైప్స్ ఆఫ్ ఇన్సెంటివ్స్ ఉంటాయి అన్నమాట. ఎగ్జాంపుల్ మనకి ఒక 14,000-15,000 శాలరీ వస్తుంది. ఇన్సెంటివ్లో 5 ఏం సార్ 5 to 6 అని అనొచ్చు. అది డిపెండింగ్ ఆన్ మీరు చేసే దాన్ని బట్టి ఉంటుంది. నేను ఒక 10 కార్డులు ఎక్స్ట్రా చేసుకున్నట్టు 5,000 వస్తుంది.
చేస్తాను. మీదా
నా రామంటారా?
ఎక్కడ ఏ ఊరు మీది?
చెప్పండి అమ్మా.
అది మేము చెప్తాము ఫోన్ చేసి దానికి క్లారిటీ వస్తుంది. యాక్చువల్గా డ్యూటీ టైంలో భోజనం ఉండదు. డ్యూటీ టైంలో భోజనం ఉండదు. రూము అనేది లేడీస్కి అది చెప్తాను. భోజనం అయితే ఆడ డ్యూటీ టైంలో భోజనం ఉంటుంది. కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. శాలరీ నేను డబ్బులు PF, ESI, statutory compliance అన్నీ ఉంటాయి.
రావాలనుకుంటే జాయిన్ అవ్వాలనుకుంటే
మేనేజ్ చేయొచ్చు.
మీ డీటెయిల్స్ రాసుకో.
మీ పేరు?
మీ పేరు చెప్పగలరు కదా? 10th teaching చేయగలరు, 10th teaching చేయగలరు కదా?
మీ పేరు?
నేను ఒక నెంబర్ ఉందా? చేయవా? ఇంతకుముందు చేసుకున్నారా మీరు స్కూల్లో?
మీరు మాత్రం దీనికి జాయిన్ అవ్వాలి ఫస్ట్. అంటే హిందీ రాదు కాబట్టి, హిందీ వచ్చి మీ ఇద్దరు హిందీ రాదు కాబట్టి మీ ఫ్రెండ్ మరి నేర్పాలి కదా. ఫస్ట్ బేసిక్స్ నేర్చుకోండి. ఈ లోపు 6 మంత్స్లో మార్చేస్తాం, ఓకేనా? వెయిట్ చేయండి.
ఫోర్ అయితే అక్కడ మ్యారేజ్ అవుతుంది.
మీ సిస్టర్ ఒక జాబ్ వస్తే ఎప్పుడు జాయిన్ అవుతారు మీరు?
ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవడం అంటే గ్లూ పెట్టి లోపల మిషనరీ అంటించడం, సర్క్యూట్ బోర్డ్ అంటించడం, వగేరా వగేరా ఉంటాయి డీటెయిల్స్ అన్ని. దాంట్లో ఫస్ట్ ఒక వన్ వీక్ మీకు ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ తర్వాత 10th inter వరకు. ఆ తర్వాత మనం వేరే ఆ ఏరియా అది ఇండస్ట్రియల్ ఏరియా, కానీ 1000 1200 ఉంటుంది వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
రెండే అయిపోయింది.
సో డైరెక్ట్ కంపెనీ తీసుకుపోవాలి.
మీ పేరు చెప్పండి. ఆధార్ నెంబర్ చెప్పమ్మా. 298704285511. Phone number చెప్పమ్మా. 994941. మటుకు బాగా ఇబ్బంది పెట్టాడు. జాగ్రత్తగా first of all all the best మీకు. ఇంకోటి ఏంటంటే అమ్మా, మీరు డిగ్రీ, మీరు ఎంబీఏ అమ్మా. ఎంబీఏ ఏంటి స్పెషలైజేషన్? ఫైనాన్స్, డ్యూయల్ ఫైనాన్స్, డ్యూయల్ కదా, మార్కెటింగ్ ఫైనాన్స్, మార్కెటింగ్ HR. ఎక్కడమ్మా, ఏ కాలేజ్? ఎక్కడ అది? ఇక్కడే కదా.